ప్రజలకి అభిమానులకి అభ్యర్థిస్తున్నాడు, నా పరిస్థితిని అర్థం చేసుకోండి, నేను ఈరోజు చేసేది నైతికంగా తప్పైనప్పటికీ కూడా ఈ ఎందుకు ఈ పరిస్థితికి నేను వచ్చాననేది కాస్త అర్థం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఎన్టీఆర్, స్వర్గీయ ఎన్టీఆర్ పరిస్థితిని కూడా, లక్ష్మీపార్వతి ఎన్టీఆర్కి సంబంధించి కూడా ఆయన ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి.
ఏంటి ఈయన ఒక బికారి బేవర్స్, ఎన్టీఆర్ గారితో పోల్చుకుంటారేటండి? ఎన్టీఆర్ గారితో పోల్చుకునే రైట్ ఎవరికైనా ఉందా? తన కడుపును పుట్టిన పిల్లలకే ఎంతో గౌరవంగా వాళ్ళ ఫాదర్కి సంబోధిస్తూ ఇది చేసుకుంటూ వాళ్ళకి ఇతనికి సంబంధం ఏంటండి? ఏమనుకుంటున్నాడు ఇతడు? పెద్దలతో నీ స్థాయి ఏంటి, నీ ఇదేటి, నీ లైఫ్ ఏంటి? ఇలాంటి తప్పుడు పనులు అందరు చేసిన వాళ్ళు ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతులతో పోల్చుకుంటే బాగుంటుంది. లక్ష్మీ పార్వతి గారికి అడగండి, ఈయన ఇలా పోల్చుకుంటున్నారు మిమ్మల్ని ఎన్టీఆర్తో పోల్చుకుంటున్నారని లక్ష్మీ పార్వతి గారికి ఇంటర్వ్యూ చేయండి, అప్పుడు చెప్తారు ఆవిడ. తప్పు కదా, నీ స్థాయి ఏంటి? పెద్ద ఆయన, ఆయన ఎన్నో ఎంతోమందికి ఆదర్శం. ఆయన సినిమాలు ఈ రోజుకి ఇంకా పుట్టిన పిల్లలకి పుట్టని పిల్లలకి కూడా ఆయన ఆదర్శంగా ఆయన సినిమాలు అనేవి మనం చూసాం. కాబట్టి ఆయనతో పోల్చుకునే శక్తి వేల లక్షల కోట్లు పిల్లలకి ఆయన అన్ని రకాలుగా ఇది చేస్తూ, వాళ్ళ వైఫ్ చనిపోయాక పరిస్థితులు బాగోలేక ఆయన ఏదో అన్ని పిల్లలకి ఇచ్చేసి, పిల్లలకి నాకు తెలుసు, నేను వాళ్ళ పర్సనల్ మరి పెద్ద ఆయన మనకు అనవసరం అండి. ఆయన ఆయనతో మనకు కంపారిజన్ చేసుకున్న ఆయన ఒక సీఎం, ఒక పెద్ద సీనియర్ యాక్టరు, సినిమా ఇండస్ట్రీలోనే ఆయనతో టిల్ టుడే ఆయన ఒక ఆదర్శం తెలుగు ఇండస్ట్రీకి. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వేంటిది, నీకు చూస్తే పిచ్చోడా అని అనుకుంటారండి నీ మాటలు నీ తీరు.
పిల్లలకి లేనిపోనివి చెప్పి నన్ను నా దగ్గర నుంచి వాళ్ళకి వాళ్ళకి నాకు మధ్య మనస్పర్ధలు తీసుకొచ్చారని, అదేవిధంగా రాజకీయంగా తన ఎదుగుదలను కూడా మీరు ఓర్వలేకపోయారు, మీకే ఎక్కువ అధికారం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్తోని ఏదైనా పార్టీ టికెట్ ఇస్తుందంటే నాకే కావాలనడం, లేదు బిజినెస్లో ఏదైనా మంచి బిజినెస్ బాగా నడుస్తుందంటే నా పేరును రిజిస్ట్రేషన్ చేసేయండి ఆ బిజినెస్ అనడం, ఇటు దీంతో పాటు చాలా సందర్భాల్లో అన్నం కూడా పెట్టలేనటువంటి పరిస్థితి, మొత్తంగా ఈ కాపురంలో ఎప్పుడు వేధిస్తూ వచ్చారు అనేది ప్రధానంగా ఆయన ఆరోపణ. ఈ వేధింపులు తట్టుకోలేక నేను బయటకు రావాల్సి వచ్చిందని, అదే బయటకంటే I mean ఆమెకు దగ్గర అవ్వాల్సి వచ్చిందనేది చెప్తున్నారు.
మీకు ఒకటి చెప్తానండి, ఏటేటో పాయింట్స్ చెప్పి నాకే అర్థం కాని పాయింట్స్ చెప్పాలంటే, ఒకటి ఫుడ్ పెట్టలేదు అని దానికి మీకు క్లారిటీ ఇచ్చాను. నేను నా ఫుడ్డే నాకు వర్కర్స్ పెడతారు, సర్వెంట్స్ పెడతారు, వండుతారు, టేబుల్ మీద పెడతారు. డబ్బులు అనేవి ఆయనే ఇచ్చేవాడు, నేనేం డబ్బులు ఇవ్వను. వెజిటేబుల్స్ కానీ దేనికి కానీ ఆయనే ఇచ్చారు. వండడం అనేది పోనీ నేను వండి పెట్టే మనిషిని ఏదో నా భార్య నాకు వండలేదు, చెయ్యలేదు, నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఫుడ్ లేదన్న, అందరూ ఎంటైర్ ఫ్యామిలీ సర్వెంట్స్ మీద డిపెండెంట్. అలా మాట్లాడితే ఏం చెప్తారంటే అబద్ధాలు మాట్లాడుకోవడం తప్ప. పదవులు పదవుల కోసం చెప్తున్నారు. నేను ఫస్ట్ జెడ్పీటీసీగా చేశాను, నేను ఫస్ట్ ఎమ్మెల్యేగా చేశాను, మా ఫాదర్ చేశారు, మా గ్రాండ్ ఫాదర్ చేశారు, మా హిస్టరీ నుండి వచ్చింది ఇది. నేను త్యాగం చేస్తే అతనికి వెళ్ళిందా, అతను త్యాగం చేస్తే నాకు వచ్చిందా? ఒకసారి దాంట్లో ఎంతవరకు ఆయన ఆడిన మాటలో నిజాయితీ ఉందో కూడా మనం ఆలోచించుకోవాలి. నెక్స్ట్.